మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే, ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర group of technical education. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ పి.యం.పాలెం రత్నగిరి కళింగ కోమటి సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం శిల్పారామంలో వనభోజన మహోత్సవంను ఘనంగా నిర్వహించారు.
పిల్లలు నుంచి పెద్దల వరకు వివిధ కళా ప్రావీణ్యం ఉన్నవారు వారి నైపుణ్యాలను ప్రదర్శిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని చూపరులను అలరించి ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా శివలింగంనకు మరియు కన్యక పరమేశ్వరి తల్లికి పూజలు చేయడంతో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. వివిధ రకాల ఆటల పాటలతో ప్రతిభ కనబరిచిన వారికి ప్రోత్సాహకాలు, నిర్వాహకులు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. అధ్యక్షులు జామి లక్ష్మణమూర్తి మాట్లాడుతూ మా కమిటీ ఆధ్వర్యంలో నూతనముగా సంఘం ఏర్పాటు చేసి సభ్యత్వ నమోదు సుమారు నూట యాభై కుటుంబాలను చేర్చడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ప్రాంతీయ సంఘ అధ్యక్షులు కార్యదర్శులు మా ఆహ్వానం మన్నించి మా వనభోజనం కార్యక్రమానికి మాతో పాటు పాల్గొనడం చాలా సంతోషకరమని తెలియజేయడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినము. మన రత్నగిరి కళింగ కోమటి వెల్ఫేర్ అసోసియేషన్ కొత్త పిఎం పాలెం వారు మన పిక్నిక్ అరేంజ్ చేసుకున్నాము. ఈరోజు చాలామంది గెస్టులు వచ్చారు మనకి. లారీ కిషోర్ గారు, సాంబమూర్తి గారు, ఇంకా డిగ్రీ వచ్చారు, అందరూ వచ్చారు. ఈ మా ప్రయత్నాన్ని ఈ మొదటి దఫా ప్రయత్నం చేసాము పిక్నిక్కి. ఇది బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. వచ్చిన మిత్రులకి అందరికీ న- నమస్కారములు. ప్రెస్ వాళ్ళకి నమస్కారాలు. మన ప్రెస్ వాళ్ళు గణేష్ గారు, ఈటీవీ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి కూడా మా నమస్కారాలు. మా ఆతిథ్య సేకరణ కోరుతున్నాం వాళ్ళకి. అందరికీ నమస్కారం అండి.
నేను రత్నగిరి కళింగ కమిటీ సంఘానికి జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. ఈరోజు కార్యక్రమాన్ని మొట్టమొదటి మా సంఘం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి వనభోజన కార్యక్రమం, అంటే కళింగ వైశ్యుల తాలూకా సాంప్రదాయ వనభోజన కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించాము. అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు, చక్కగా ఆనందిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఇంకా చేయాలని మాకుంది. సభ్యులందరూ సహకరిస్తే ఇంకా సమాజహిత కార్యక్రమాలు, ఇంకా మెడికల్ క్యాంప్స్, విద్యాపరమైన విషయాలు ఇవన్నీ కూడా మా సమస్యలు ఇవన్నీ సమీక్షించి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకొని మాకు రావాల్సిన ఈబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ దానికోసం ఈ సంఘం తరపున మేము తీవ్రంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మెంబర్నండి.
నేను ఇస్తాను,
సో రెండు వేల తొమ్మిదిలోనే ఈ కళింగ కోమటి సంఘం
చెప్పాను.
దగ్గర పెట్టాను.
ఏర్పడ్డది. కాకపోతే కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల అంత అద్భుతంగా జరగలేదు. కానీ మళ్ళీ గత మూడు నెలల నుంచి అద్భుతంగా మళ్ళీ రీఫార్మ్ జరిగింది. రీఫార్మ్ జరిగిన తర్వాత లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి దగ్గర దగ్గర మేము ఏడెనిమిది మీటింగులు పెట్టాం. ఆ అందరూ యూనిటీగా ఈ కళింగ కోమటి వనభోజ ఉత్సవాన్ని పెడ కండక్ట్ చేద్దాం అనుకున్నాము. అద్భుతంగా కండక్ట్ చేసాం. ఇప్పుడు వరకు అయితే ఫైవ్ స్టార్ రేటింగ్తోనే కంప్లీట్ అయ్యింది. దీనికి మిగతా సంఘ సభ్యులు మధురవాడ కళింగ కోమటి సెక్రటరీ గణేష్ గారు, అలాగే కొమ్మాది కళింగ కోమటి సభ్యులు, అలాగే రాష్ట్ర మాజీ అధ్యక్షులు లాడి కిషోర్ గారు కూడా దీనికి సాక్షిభూతంగా ఈ సక్సెస్లో పార్ట్ అయినందుకు మేము చాలా ధన్యవాదాలు చెబుతున్నాం అండి. ఈ మా యొక్క సంఘం ఉద్దేశం ఏంటంటే ఈ కళింగ కోమటి ఎప్పుడూ నెంబర్ వన్నే. అది కొంత రకాల డిస్టర్బెన్సెస్ అనుకుంటున్నారు కానీ డిస్టర్బెన్స్ లేదండి. ఆ డిస్టర్బెన్స్ని మళ్ళీ యూనిటీ అని ప్రూవ్ చేయడానికి మళ్ళీ మేము ముందుకు వచ్చి ఇంకా అద్భుతంగా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. ఈ రోజైతే చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కండక్ట్ చేసాం. పిల్ల వాళ్ళ నుంచి చాలా రెస్పాన్స్ వచ్చింది. అద్భుతంగా చేస్తున్నాం. ఇది ఎలా చేస్తామంటే అన్ని రకాలుగా, అంటే గుడ్ థింగ్స్లో ఉండొచ్చు, బ్యాడ్ థింగ్స్లో ప్రతి దానికి కూడా మేము ముందుండి సపోర్ట్ చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నాం, ప్రయత్నిస్తూనే ఉంటాం. ఇంకా ముందు ఇంకా అద్భుతంగా చేస్తాం.
రత్నగిరి రత్నగిరి కళింగ కోమటి సంఘము పిఎం పాలెం ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమం చేస్తున్నాము. మీరందరూ సహకరించినందుకు మాకు ధన్యవాదములు. అలాగే మాకు టీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు మేము తెలుస్తున్నాం. తరువాత మాకు వీళ్ళందరూ బాగా ఆర్థికంగా సహాయం చేశారు. వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాము. ఇంకా ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. చేస్తాము, చేసి చూపించాలని ఒక ఆశ ఉంది. అది చేయాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అదే మా కోరిక.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ